ఎవరు
సుప్రీంకోర్టులో సార్.
సుప్రీంకోర్టులో కదా వెళ్ళింది.
అక్కడి నుంచి వచ్చిన ప్రాబ్లం
సుప్రీంకోర్టు స్టే hard copy వచ్చేలోపు ఇంకా మిగిలిన మొత్తం.
అదే సార్.
రెండోది ఇక్కడ నేను చెప్పేది అంటే ఈ హై సెక్యూరిటీ జోన్లో మీరు మీ బాధ అనేది ఆల్మోస్ట్ మీరు చెప్పిన దాని ప్రకారం అంతా రీచ్ అయి ఉంటుంది. అంటే మీకు ఫిజికల్గానే అని కాదు.
సార్ సార్
రెండు, మీ సుప్రీంకోర్టు ద్వారా మీరు ఏదైతే వెళ్ళారో వాళ్ళ ద్వారా లీగల్గా ఎలా ప్రొసీడ్ అవ్వాలి, ఈ మ్యాటర్ అందరి దృష్టికి వెళ్ళి ఉంటుంది. అదేంటి చిన్నగా జరిగింది సార్ మా ఊర్లో కన్నాలో జరిగింది, లేదంటే ఇక్కడ మీరు
కొంచెం సీఎం గారి దృష్టికి వెళ్ళిద్ది.
వెళ్ళి ఉంటుంది.
సీఎం గారు తప్పితే మాకు వేరే దిక్కు కూడా ఎవరు లేరు.
కానీ ఇప్పుడు కాదమ్మా, ఇప్పుడు దానికి ఒక మార్గం ఏంటంటే ఏదైనా మార్నింగ్ టైంలో ఇక్కడ వచ్చే ఇలా వచ్చారు, ఇలా రిప్రజెంటేషన్స్ ఇస్తారు అని మార్నింగ్ టైంలో ఉంటాం. లేదంటే వాళ్ళు ఒక సొల్యూషన్ చెప్పి పంపిస్తూ ఉంటారు. ఈ
అది
అది ఏ టైంకి
టైంలో
ఇక్కడే సీఎం
ఇల్లులు
రావాలండి?
గారు అదే
ఒకవేళ అలాంటిది
కూల్చేస్తే మేము ఎక్కడ
గ్రౌండ్ దగ్గర.
ఒకటి ఉంటే ఏ టైంకి రావాల్సి ఉంటుంది?
ఉండేవండి అక్కడ? ఇల్లులే కూల్చేశారు కదండి, ఏ ఇంటి
అవునన్నా.
మీరు చెప్పాల్సింది కరెక్టేనమ్మా, మీ బాధ చెప్తున్నాను. కానీ మేము సీఎం గారి రెసిడెన్స్ దగ్గర మాకుండే
అన్నా, కట్ట మీద నిన్ను రాణిస్తే అది కాలువ దాటగానే పోలీసు వాళ్ళు ఉన్నారు.
సరేనండి, ఒకవేళ అలా మీరు చెప్పిన దాని ప్రకారం వెళ్తే ఎన్ని గంటలకు వస్తే మా మొర వినే అవకాశం ఉంటది? అది మేము అడిగేది.
నువ్వు వచ్చాయి డైరెక్ట్
మాకు తెలియదు కదా పలానా టైంలో అని, కనీసం.
అక్కడున్నా మేము రోడ్డు మీదే ఉన్నట్టు ఇక్కడున్నా రోడ్డు మీద మేము దీనికి మేము బాధపడట్లేదండి.
గ్రౌండ్ కనిపించింది.
చూసారు కదా సార్, ఇల్లుకు పోగేసి పెట్టారు సార్ అక్కడ.
అక్కడ ఉండే బదులు ఇక్కడ ఉంటే మాకు న్యాయం జరిగిద్దనే కదా. ఇక్కడే రూల్స్ అని మేము
ఎవరి ప్రాబ్లమ్స్ వాళ్ళు ఇక్కడ
మేము
ఉంటలే, రూల్స్ వద్దులే నాన్న,
రూల్స్
కాదనట్లేదండి.
రూల్స్ వద్దులే.
ఒకవేళ
మేము
ఎవరైనా
మేము ఏ టైంకి
బాధల్లో ఉన్నామండి.
వాళ్ళు ఇప్పుడు ఏ టైంలో రమ్మని చెప్తారు?
వస్తే మా మాట మా మొర
ఇక్కడ మేము లోకల్గా పోలీస్ స్టేషన్, మీరు రేపు మార్నింగ్ టైంలో మా దగ్గరకు వస్తే ఇక్కడ
సార్ సార్
వస్తాం సార్.
ఇవ్వాలనుకుంటే మీరు
సార్ వస్తాం సార్.
పొద్దున కూడా
నేను చెప్పేది
మాకు ఎక్కడైనా
పోలీసుల
నాకు ఒక నిమిషం
కొంచెం
దగ్గరుండి మమ్మల్ని కూల్పిచ్చారండి పొద్దున.
అక్కడ సార్ చెప్పండి
మేడం, అది స్టే వేరు, దాంట్లో
వాళ్ళు వేరు, వీళ్ళు వేరు.
సార్. అది వేరే లక్ష్మి.
హైకోర్టు ఇప్పుడు నేను ఇప్పుడు మీతో మాట్లాడలేదు, కానీ ఆ వచ్చిన న్యూస్ ప్రకారం హైకోర్టు వాళ్ళు ఇది జరిగిపోయిన ప్రాసెస్. నేను అక్కడ ఆ ఏరియా ఎస్ఐని కాదు, నేను అక్కడ ప్లేస్లో మీతో మాట్లాడి నేను చేసేవాడిని కాదు. ఇక్కడ లోకల్గా ఇక్కడ మేము ఏదైనా రెస్పాన్సిబుల్ పర్సన్గా నేను చెప్పేది ఏంటంటే, మీరు ఏదైనా వచ్చి పోలీస్ స్టేషన్ దగ్గరకు వస్తే.
sir sir.